ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine eight triple six four three four eight two.
మేషరాశి వారికి ఫిబ్రవరి చివరిలో జరగబోయే సంగతులు తెలిస్తే షాక్కి గురవుతారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో చివరిలో మేషరాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, అలాగే వీరికి సంబంధించిన వ్యక్తిగత అంశాలు, అలాగే వీరికి సంబంధించిన ఆర్థికపరమైన అంశాల్లో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే మేషరాశి వారు అగ్నితత్వాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారు దూకుడు స్వభావంతో వ్యవహరిస్తారు. మొండితనం, పట్టుదల, ఆత్మస్థైర్యం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు చూడ్డానికి చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ వారి మనసులోని ఆలోచనలు వారి మనసులోని ఆలోచనలు మృదువుగా ఉంటాయి. ఎదుటి వారిని ఎంత మాత్రము కూడా నొప్పించలేరు. కానీ వీరు మాత్రం కంటికి చాలా కఠినమైన వారిగా కనిపిస్తారు. అంటే వీరు ఏ పనైనా సరే కఠినంగా చేస్తారని అనుకుంటూ ఉంటారు. చూడ్డానికి మాట తీరికి కఠినమైన స్వభావంతో కోపిష్టి వారిలాగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఎదుటివారు మాట్లాడాలంటేనే భయపడుతూ ఉంటారు. అంతటి తేజస్సుతోనూ ఆత్మస్థైర్యంతోనూ మొండితనంతోనూ ఉంటారు. కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీరిని అమితంగా ఇష్టపడేవారు కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, కేవలం వీరికి దగ్గర వారు మాత్రమే వీరు పూర్తిగా ఏమై ఉన్నారో అర్థం చేసుకోగలుగుతారు. కానీ చూడ్డానికి బయట వ్యక్తులకు మాత్రం వీరితో మాట్లాడడానికే భయం వేస్తూ ఉంటుంది. కానీ మేషరాశి వారు చాలా మంచివారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారంటే ఎంత దానికైనా తెగించి నిలబడతారు. ఎందుకంటే కనుక ఆపదల్లో కొంతమంది అప్పటి వరకు సాయం చేస్తామని నమ్మబలికి ఆ తర్వాత విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ మేషరాశి వారు మాత్రం ఒకసారి నాది అనుకున్నారంటే అది ఎంత దూరానికైనా వెళుతూ ఉంటారు. ఆ సమస్య పరిష్కరించేంత వరకు వీరైతే పట్టుదలతో పోరాడుతూ తోటి వారికి చేదోడు వాదోడుగా ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల పట్ల, స్నేహితుల పట్ల విపరీతమైన ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. ప్రేమ జీవితం పట్ల చక్కటి నిర్ణయాలు, అలాగే మంచి కట్టుబాట్లతో ఉంటారు. ఎప్పుడు కూడా ఎదుటివారి మనోభావాలను దెబ్బతీసే విధంగా వీరైతే ప్రవర్తించరు. వీరికి ఉన్నటువంటి ప్రతి ఒక్క కష్టాన్ని, నష్టాన్ని కూడా స్నేహితులకి, బంధువులకి చెప్పి ఎంతగానో వారి యొక్క ప్రేమాభిమానాలను పొందుకోవాలని ఆశపడుతుంటారు. కానీ వీరికైతే ఎక్కువ ప్రేమాభిమానాలు దక్కవనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి మనసుని అందరూ కఠినంగా ఏదైనా భరించేస్తారులే అనుకుంటారు. కానీ వీరైతే చాలా సున్నితంగా మనసులో ఎంతగానో దుఃఖపడుతూ ఉంటారు. ఇక వీరి విషయంలో ఫిబ్రవరి మాసంలో జరగబోయేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, వీరి విషయంలో జరగబోయే ఫలితాలన్నీ కూడా దేవుని అనుగ్రహం వలన, ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాల మూలంగా సమస్తము కూడా వీరికి మేలుకరంగా జరగబోతుంది. సంతోషకరమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. వీరు ఆశ్చర్యపడేటటువంటి చక్కటి ఫలితాలు వీరి వద్దకి రాబోతున్నాయి. ఇంతవరకు ఎదురు చూడనటువంటి మేలుకరమైన లాభాలనేవి వీరు పొందుకోబోతున్నారు. వీరి అదృష్టాన్ని చూసి ఇతరులు కుళ్ళుకుంటారు. కానీ వీరైతే వీరికి ఉన్నటువంటి మంచి మనసు కారణంగా ఆ దేవుడి కృప అనేది వీరికి తోడుగా ఉంటుంది. అలాగే వీరి యొక్క సుఖ సంతోషాలు అన్నీ కూడా ఇక మీదట ఏ లోటు లేకుండా కొనసాగుతాయని చెప్పుకోవాలి. అలాగే వ్యక్తిగత విషయాలకు వస్తే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, అలాగే మాట పట్టింపులు అన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా దాంపత్యం అన్యోన్యంగా సాగుతుంది. ఇక కుటుంబ సభ్యుల్లో కొందరితో మా విరోధంగా ఉన్న ఇంతవరకు ఉన్న పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఒక చక్కటి శుభకార్యంతో వీరైతే ఏకమవబోతున్నారు. బంధుమిత్రులు తిరిగి కలుసుకోబోతున్నారు. అలాగే స్నేహితుల్లో పాత గొడవలతో దూరమైన స్నేహితులతో తిరిగి మాట్లాడే ప్రయత్నాలైతే జరగబోతున్నాయి. వారే మీ వద్దకు వచ్చి వారి తప్పుని అంగీకరించి మీతో తిరిగి సత్సంబంధాలను నెలకొల్పే ప్రయత్నం అయితే చేస్తారు. మీకున్న మంచి మనసును బట్టి వారిని క్షమించేస్తారు. అలాగే ఈ రాశివారు ఆర్థికంగా బలోపేతమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనుకూలమైన వాతావరణాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోనూ, పెట్టుబడుల విషయంలోనూ, వ్యాపారంలోనూ, అలాగే పనిచేసే చోట, ఉద్యోగంలోనూ సమస్తము మీకైతే అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ స్థానంలో ఉన్నవారు ప్రమోషన్స్ దక్కే అవకాశం కనిపిస్తుంది. పై అధికారుల ప్రశంసల్ని పొందుకుంటారు. సాటి సహోద్యోగులు వీరికి సహాయపడతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారైతే కనుక చక్కటి ఫలితాలను పొందుకుంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సంతోషకరమైన పరిస్థితుల్లోకి వెళతారు. ఇంతవరకు ఎదురు చూడనటువంటి ఉత్తేజమైన ఒక వార్త అయితే మీకు అందుతుంది. దాన్ని బట్టి మీరు చాలా సంతోషపడతారు. భవిష్యత్తులో కార్యాచరణ శక్తిని ఉత్సాహంగా ముందుకు తీసుకుని వెళతారు. మీకైతే అన్ని ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. అనారోగ్య పరిస్థితులన్నీ కూడా దూరం అయిపోబోతున్నాయి. చూశారు కదండి ఈ రాశి వారికి సంబంధించిన పూర్తి అంశాలను, చేసుకోవాల్సిన దేవతారాధన గురించి. అలాగే వీరు గనక చక్కటి ఫలితాలను పొందుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీ దినచర్యను ప్రారంభించే ముందు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కూడా పారాయణం చేసుకుంటే కనుక మీకు మేలుకరమైన ఫలితాలను పొందుకుంటారు. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.